రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మల్లికార్జున. నేను ఎటర్నా seeds లో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం వచ్చేసి ఎటర్నా seeds వాళ్ళది కొత్తిమీర split variety, 30 days crop. ఇది ఎగ్జాక్ట్గా ఇప్పుడు 30 రోజులు అయింది. చూడండి జర్మినేషన్ ఏ విధంగా ఉంది. ఇది స్ప్లిట్ వెరైటీ. దాదాపు మనము చల్లుకున్న తర్వాత 8 రోజులకు మొలక శాతం కనిపిస్తుంది. 30 రోజులకు మనకు హార్వెస్టింగ్ చేసుకోవడానికి అనుకూలమైన వెరైటీ. చూడండి మొలక శాతం ఏ విధంగా వచ్చింది, ఎంత నింపుగా వచ్చింది. ఎకరాకు మనకు 30 కిలోల విత్తన మోతాదు అవసరం. కాబట్టి రైతు సోదరులు కావాల్సిన వారు సంప్రదించండి కింది నెంబర్లకి.